సాక్షి దినపత్రికలోని వార్తా కథనాల్ని చూస్తే తెలంగాణ యూనివర్సిటీ భూములకు ఎసరు అంటూ తెలంగాణ యూనివర్సిటీ భూములను కాజేయడానికి కొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎనభై ఎకరాల భూమి తమదేనంటూ కోర్టును ఆశ్రయించగా వారికి అనుకూలమైన తీర్పు వచ్చింది. అయితే భూముల రక్షణపై రిజిస్టర్ యాదగిరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వెలవె వెల్లువెత్తున్నాయంటూ తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించి సంబంధించిన యాభై ఎకరాల భూమిని కాజేసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారు. పట్టించుకొని వర్సిటీ రిజిస్టర్ అంటూ ఉద్యమానికి సిద్ధమవుతున్న విద్యార్థి సంఘాలు అంటూ ఒక వార్తా కథనాన్ని సాక్షి దినపత్రిక హైలైట్ చేయగా, ఆక్రమణలు తొలగించాల్సిందే, హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో జిల్లాలో అలాంటి వ్యవస్థ కావాలంటున్న ప్రజలు, ప్రత్యేక చట్టం రూపొందించాలంటున్న పర్యావరణ అభిమానులంటూ హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆక్రమణల తొలగింపు కోసం ఏర్పాటు చేసిన హైడ్రా లాంటి వ్యవస్థను నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. నిజామాబాద్ నగరంతో పాటు జిల్లా వ్యాప్తంగా చాలా ఆక్రమణలున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చేందుకు నిర్ణయించింది. కేబినెట్ సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చట్టబద్ధత కల్పించే దిశగా రంగం సిద్ధం చేస్తున్నారు. న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండేందుకు ప్రత్యేకమైన చట్టం చేయాలని నిపుణులు చెబుతున్నారంటూ హైదరాబాద్లో అక్రమ కూల్చివేతలు కూల్చేందుకు హైడ్రాను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలని తొలగించేందుకు నిడ్రాను కూడా ఏర్పాటు చేయాలనే ఒక డిమాండ్తో కూడిన వార్తా కథనాన్ని సాక్షి హైలైట్ చేసింది. మరొక వార్తా కథనాన్ని సాక్షి నిజామాబాద్లో చూస్తే, నేడు మంత్రి జూపల్లి రాక, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సోమవారం జిల్లాలో పర్యటించనున్నారంటూ ఆయన మోర్తాడ్ భీమ్గల్ ఆర్మూర్లో నూతనంగా నిర్మించిన ఎక్సైజ్ శాఖ కార్యాలయ భవనాలను ప్రారంభిస్తారని ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్లారెడ్డి తెలిపారంటూ ఒక వార్తా కథనం మనకు కనబడుతుంది. రేపు హ్యాండ్బాల్ క్రీడాకారుల ఎంపిక, జిల్లా హ్యాండ్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా హ్యాండ్బాల్ క్రీడాకారుల ఎంపిక మంగళవారం నిర్వహించినట్టు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గంగమోహన్ చక్రు, పింజా సురేందర్లు తెలిపారంటూ ఒక వార్తా కథనం కనబడుతుంది. హిందూ ధర్మాన్ని పరిరక్షించాలి, హిందూ ధర్మం పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని రాష్ట్రీయ హిందూ వాహిని సంఘ సభ్యులు కోరారంటూ నందిపేటలో ఉన్నటువంటి ఒక వార్తా కథనం మనకు కనబడతా ఉంది. ఇకపోతే సాక్షిలో మరొక వార్తను చూస్తే, నాణ్యమైన విద్యను అందించాలంటూ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన బోధన, పౌష్టికాహారాన్ని అందించాలని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు. మెండోరా మండలం పోచంపాడులో బాలుర గురుకుల పాఠశాలలో శనివారం రాత్రి బస చేసిన కలెక్టర్ ఆదివారం విద్యార్థి విద్ ఉదయం విద్యార్థులతో గడిపారు. ముందుగా విద్యార్థుల రోల్ కాల్ను పరిశీలించారు. విద్యార్థుల కోసం తీసుకొచ్చిన పాలు, సరుకులను తనిఖీ చేసి ఆయన మాట్లాడుతూ గురుకులాల్లో అన్ని ఆహ్లాదమైన వాతావరణం ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు అంటూ అయితే గత శనివారం నిజాం నిజామాబాద్ జిల్లాలోని పోచంపాడు గురుకుల పాఠశాలలో బస చేసిన జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు నిన్నటి రోజు విద్యార్థులతో చర్చించిన అంశాన్ని ప్రధానంగా సాక్షి హైలైట్ చేసింది. యోగాతోనే సంపూర్ణమైన ఆరోగ్యం అంటూ జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభిస్తున్న రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అంటూ నిన్నటి రోజు జరిగినటువంటి ఒక కార్యక్రమానికి సంబంధించిన వార్తా కథనం హైలైట్ చేయగా, వ్యవసాయ శాఖలో వసూళ్ల పర్వం అంటూ మరొక వార్త మనకు కనబడుతుంది. అందరికాడికి దండుకుంటున్న ఓ అధికారి డీలర్ నుంచి ఉద్యోగుల దాకా ముడుపులు ఇవ్వాల్సిందే, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్న బాధితులంటూ వ్యవసాయ శాఖలో వసూళ్ల పర్వము కొనసాగుతుంది. ఏళ్లుగా తిష్ట వేసిన ఓ అధికారి తనకు హోదాను అడ్డం పెట్టుకొని అందిన కాడికి దండుకుంటున్నట్టు తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. డీలర్ల నుంచి ఉద్యోగుల దాకా సీజన్ల వారీగా టంచనగా ముడుపులు ముడుతున్నాయని తెలుస్తుంది. ఈ మధ్య సదరు అధికారి వసూళ్ల కోసం ఒత్తిడి పెంచడంతో కొంతమంది డీలర్లు, ఉద్యోగులు ఇబ్బందులకు గురైనట్టు తెలిసింది అంటూ డొంకేశ్వర్ మండలంలో వ్యవసాయ శాఖలో జరుగుతున్న వసూళ్ల పర్వానికి సంబంధించినటువంటి వసూలు రాజాకు సంబంధించిన ఒక వార్తా కథనం హైలైట్ చేయగా, ఇకపోతే సాక్షి నిజామాబాద్ దినపత్రికల్లో మరొక వార్తను చూస్తే ఉద్యోగులకు ఆరోగ్య భరోసా ఏది అంటూ మరొక వార్త మనకు కనబడతా ఉంది. ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉచిత విద్య వైద్య సేవలు అందించేందుకు తీసుకొచ్చిన ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ మరుగున పడిందని విమర్శలు వస్తున్న ఏడాదిగా హెచ్ఎస్ పథకం కింద వైద్య ఆరోగ్య సేవల కోసం వెళ్తే వారి కొన్ని ఆసుపత్రులు వైద్యం అందించడానికి నిరాకరిస్తున్నాయంటూ ప్రీమియంతో కూడిన హెల్త్ స్కీమ్ ఉద్యోగులకు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉద్యోగులకు ఆరోగ్య భరోసా కావాలంటూ సాక్షి నిజామాబాద్ దినపత్రికలో ప్రధానంగా ఒక వార్తా కథనం కనబడుతుంది.